శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం ఎన్డీఏ కార్యాలయంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేసి ఉచిత మోకాళ్ల శస్త్రచికిత్స కోసం వెళుతున్న రోగుల బస్సును జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ఒక సంవత్సర కాలంలో నూట డెబ్బై నాలుగు మంది రోగులకు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మొత్తం ఒక కోటి ముప్పై తొమ్మిది లక్షల తొంభై వేల నూట డెబ్బై మూడు సహాయం అందించామని వెల్లడించారు. మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్న వారికి బర్డ్స్ హాస్పిటల్ తిరుపతిలో ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది శస్త్రచికిత్సలు నిర్వహించగా వారు పూర్తిగా కోలుకున్నారని తెలిపారు. ఆపరేషన్ చేయించుకోవాల్సిన రోగుల సంఖ్య అధికంగా ఉండడంతో Vaidehi super speciality hospital Bengaluru సహకారంతో ఈరోజు ఇరవై ఐదు మంది రోగులను ఉచిత మోకాళ్ల శస్త్రచికిత్స కోసం పంపిస్తున్నామని చెప్పారు. రోగులకు బస్సులోనే అవసరమైన అన్ని సదుపాయాలు కల్పించినట్లు మంత్రి తెలిపారు.
ఇటు రండి నా ఎస్ మానస వాళ్ళు రండి ముందుకి.
పి వెంగళరావు,
తమీం
భాస్కర్ రెడ్డి,
నా మహబూబ్ ఎవరన్నా?
మహబూబ్ వచ్చారా?
జి రమణమ్మ, నాగలక్ష్మి,
నాగలక్ష్మి
విశ్వనాథ్ కుమార్,
పోతున్నాయి లేడా?
నాకు తెలియదు నేను ఆరోగ్య శాఖ మంత్రిని అవుతానని, కానీ వారి ఆశీర్వాదం మేరకు నేను ఆరోగ్య శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ మోకాలు నొప్పితో బాధపడుతున్న వారిని గుర్తించడం, ఆ కార్యాలయం ద్వారా వారి తిరుపతిలోని బర్డ్స్ హాస్పిటల్కి పంపించి ఉచితంగా మోకాలి శస్త్రచికిత్సలు కూడా చేయించడం జరుగుతుంది. ఇప్పటిదాకా ఈ సంవత్సర కాలంలో బర్డ్స్ హాస్పిటల్లో ముప్పై ఎనిమిది మందికి చేయించగా చాలా వెయిటింగ్ లిస్టు ఉండడం, సగటున ఈ సంవత్సర కాలంలోనే ముప్పై ఎనిమిది మందికి చేయించాం. వారు పూర్తిగా కోలుకొని ఇవాళ మామూలుగా నడుస్తూ మా మధ్యకు వచ్చి మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నారు. చాలా సంతృప్తికరంగా ఉంటుంది. కానీ చేయించాల్సిన సంఖ్య ఎక్కువగా ఉండడం, ఇది ఆరోగ్యశ్రీ కింద రాదు కాబట్టి, ఎన్టీఆర్ వైద్య సేవ కింద రాదు కాబట్టి ఈ బెంగళూరులోని వైదేహి ఆసుపత్రి వారితో మాట్లాడడం, వారు ఉచితంగా వీటిని శస్త్ర శస్త్రచికిత్సలు అన్ని చేయడానికి వారు సిద్ధపడడం, వాళ్ళ ఇరవై ఐదు మందిని గుర్తించి వారిని బస్సులో ఇక్కడి నుంచి బెంగళూరు పంపించి ఉచితంగా శస్త్రచికిత్సలు చేయించి వాళ్ళ వెంట ఒక అటెండర్ అటెండెంట్ కూడా వెళ్ళేలాగా కావాల్సిన ఆపరేషన్ చేయించి మళ్ళీ వెనక్కి క్షేమంగా తీసుకురావడం తీసుకొచ్చే బాధ్యత కూడా మేమే తీసుకుంటున్నాం. అదేవిధంగా ఈ మొదటి విడతలో ఇరవై ఐదు మందిని పంపడం జరుగుతుంది. తర్వాత కూడా మొత్తం నియోజకవర్గం మిత్రులారా, ఇవాళ కూడా వచ్చిన ప్రతి సందర్భంలోనూ ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించి ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నవారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి చెక్కులు అందించి ఆదుకునే కుటుంబాలను ఆదుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవాళ కూడా ముప్పై మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అనేక రకాలైన ఆరోగ్య సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి చెక్కులు పంపిణీ జరిగింది. ఈ సంవత్సర కాలంలో ఇప్పటిదాకా నూట డెబ్బై నాలుగు సీఎం రిలీఫ్ ఫండ్ కింద చెక్కులు ఇవ్వడం, దాని కింద కోటి ముప్పై తొమ్మిది లక్షల తొంభై వేల నూట డెబ్బై మూడు రూపాయలు వివిధ కుటుంబాలకి అందజేయడం జరిగింది. అదేవిధంగా లెటర్ ఆఫ్ క్రెడిట్, తీవ్ర అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఈ ఆరోగ్యశ్రీ